Okay.

मुख्य इलाग ग्रम प्रेजु మన గలేకల గ్రామాన్ని విలీనం చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మరి ఉన్నటువంటి ఆవరి మండలంలో విలీనం చేయడం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి ప్రజల మండలంలో విలీనం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ రోజు మనకు ఒక్కరికే సమస్య కాదు మన జలతరాలు కూడా అలా అదే విధంగా సమస్య ఉంటది మన పిల్లలకు కూడా పెద్ద ఇబ్బందులు అవుతాయి ఈ రోజు ఏ పని చేస్తున్నాను చెప్పనుకున్నా తన ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు మాట్లాడినో గండ గ్రామ ప్రజల ముఖ్య ఉద్దేశం ఏమంటే మా గండకాళ్ళ గ్రామాన్ని పెద్ద హరివాణం మండలానికి విలీనం చేశారు సుమారుగా మాకు గండకాళ్ళకి పెద్ద హరివాణంకి ముప్పై కిలోమీటర్ల పైన దూరం అవుతుంది కానీ ఆదోని పది కిలోమీటర్ల దూరంలోనే ఆదోని గనకల గ్రామాన్ని ఆదవానికి వదిలేసి పెద్ద పెద్ద హరివనం గ్రామానికి విలీనం చేసినారు అందువల్ల మాకి మా గ్రామ ప్రజలకి చాలా ఇబ్బందికరమైన విషయం అది చిన్నదానికి పెద్దదానికి మేము పెద్ద హరివనం మండలానికి పోవాలంటే కాదు అందువల్ల ఈ గనకల గ్రామాన్ని ఆదోని మండలానే నిల్ ఉంచాలని మా గ్రామ ప్రజలు డిమాండ్ కోరుచున్నాము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అందుకని మాకు ఆదరణ మండలమే కావాలా ఆదా మండలం సర్పంచ్కోకుండా ఎప్పుడు ఎదుర్కోకుండా మా గ్రామాన్ని పెద్దారోణంలో వియడం చాలా దారుణమైన విషయం అందుకని ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్పారు రోజు లేని విధంగా మన గ్రామానికి అడ్డానికి కాబట్టి ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టేది పార్టీకి సంబంధం లేకపో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా పిలిస్తే ఇంత మంది వచ్చిన చాలా సంతోషంగా ఉండాలి మన విజయ సంత ఉండడానికి ఐకమత్యంగా ఉండాలి రేపు పొద్దున విజయం ప్రజల తరఫున ఉండదు కాబట్టి కలెక్టర్ గారికి సబ్ కలెక్టర్ గారికి ఎండిఓ గారికి అలాగే ఎంఆర్ఓ గారికి అదే ఎమ్మెల్యే గారికి మా ఎమ్మెల్యే మినాశా గారికి శాస్త్రి గారికి అందరినీ కలిసి మన యొక్క డిమాండ్